ఎండాకాలంలో సాధారణంగా మనం చూసినటువంటి మరొక ప్రధానమైన సమస్య ఫుడ్ పాయిజనింగ్. సో ఈ ఎండాకాలంలో తేమ అనేది తొందరగా చేరడం వల్ల ఆహారం అనేది తొందరగా కలుషితమయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఫుడ్ పాయిజన్ అనేవి సాధారణంగా జరుగుతుంటాయి. ఈ ఫుడ్ పాయిజన్ యొక్క ప్రధాన లక్షణాలు వాంతులు, విరోచనాలు, తలనొప్పి, కడుపులో నొప్పి, పిక్కలు పట్టేయడం లాంటివి, ఇలాంటి లక్షణాలు చూస్తాయి. యూజువల్గా ఇలాంటి అన్నీ 1-2 రోజుల్లోనే తగ్గిపోతుంటాయి. 1-2 రోజులు కూడా తగ్గట్లేదు అంటే కనుక దగ్గరలో ఉన్నటువంటి వైద్యం సంప్రదించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి చాలామంది చేసేటువంటి ప్రధానమైనటువంటి తప్పు ఏంటంటే ఈ ఫుడ్ పాయిజన్ కేసెస్లలో చాలామంది మెడికల్ షాప్కి వెళ్ళి సార్ ఒక మోషన్ తగ్గడానికి ఎల్లోపర్ కానీ లోపరమైడ్ కానీ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. సో ఒకవేళ మీ యొక్క ఫుడ్ పాయిజన్లో డిసెంటరీ అంటే కనుక మీ మోషన్లో కనుక రక్తం పడుతున్నట్లయితే కనుక ఆ సమయంలో మీరు ఇలా ఎల్డోపర్ లాంటివి ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ విష పదార్థాలు, ఆ కలుషితమైనటువంటి విష పదార్థాలు ఏమైనా అది కడుపులోనే ఉండి కడుపు అనేది ఉబ్బడం ద్వారా ఇంకా మీరు సమస్యని ఎక్కువగా చేసుకునే వాళ్ళు అవుతారు. సో సొంత వైద్యం కాకుండా దగ్గరలో ఉన్నటువంటి వైద్యం సంప్రదించి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తరచుగా చాలామంది నా పేషెంట్స్ అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే ఎండాకాలంలో పిక్కలు ఎక్కువగా పట్టేస్తున్నాయి ఎందుకు సార్ అని. ఎండాకాలంలో ఏం జరుగుతుందంటే శరీరంలో నీటితో పాటు సోడియం మరియు పొటాషియం లాంటి లవణాలు కూడా శరీరం నుంచి చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. సో ఎప్పుడైతే మన శరీరంలో సోడియము, పొటాషియం లాంటివి తగ్గుతాయో అప్పుడు ఈ కాళ్ళ పిక్కలు పట్టుకోవడము, హెడ్ఏక్, cramps అంటాం, కండరాలు పట్టుకోవడము ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. సో ఇలాంటిది నివారించడానికి మనము కాస్త ఉప్పు కలిపినటువంటి మజ్జిగ, లేదంటే ఈ వాటర్ మెలన్ లాంటివి, లేదంటే మనం ఒక నిమ్మకాయ కాసింత ఉప్పు నీరు కలిపినటువంటి లవణాలు, సో నీటితో పాటు లవణాలు కూడా తగిన మోతాదులో తీసుకోవడం వల్ల ఎండాకాలంలో ఇలాంటివి పిక్కలు పట్టడం లాంటివి కండరాల నొప్పులను మనము నివారించవచ్చు. తరచుగా నా పేషెంట్స్ అడిగేటువంటి మరో ప్రధానమైన ప్రశ్న ఏంటంటే సార్ ఈ శరీరంలో వేడి చేయడం అంటే ఏంటి, నాకు కొన్ని పదార్థాలు తింటే వేడి చేస్తుంది, కురుపులు వస్తుంటాయి, ఇలాంటివి అడుగుతూ ఉంటారు. అసలు వేడి చేయడం అంటే ఏంటంటే సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు మన శరీరం అనేది ఒక 98, 99 అనుకుంటే కనుక మనం ఎప్పుడైతే తినేటువంటి పదార్థాలు ఉప్పు కలిగినటువంటి పదార్థాలు, ఫర్ సపోజ్ ఫ్రైడ్ రైస్ లాంటివి కానీ, ఉప్పు ఎక్కువ కలిపినటువంటి పచ్చళ్ళు, ముఖ్యంగా పచ్చళ్ళు ఇలాంటివి తినడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఆ ఉప్పు కలిగినటువంటి పదార్థాలు నీటిని పీల్చుకుంటాయి. ఇప్పుడు ఎక్కువ కాలం మనం పచ్చళ్ళు పాడుకాకుండా ఉండడానికి ఎండాకాలము ఉప్పు ఎక్కువ కలుపుతూ ఉంటారు పచ్చళ్ళలో. ఆ ఉప్పు కలిపినటువంటి పచ్చళ్ళు తిన్నప్పుడు కానీ సాల్ట్ కంటెంట్, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న పదార్థాలు ఎక్కువ తిన్నప్పుడు ఏం జరుగుతుందంటే శరీరంలో ఉన్న నీరు అనేది ఆ పదార్థాలు పీల్చుకోవడం జరుగుతుంది. అప్పుడు సాధారణంగానే శరీర ఉష్ణోగ్రతలు కాస్త పెరుగుతాయి. ఇది సాధారణంగానే మనము డీహైడ్రేషన్ కానీ, ఈ నిర్జలీకరణ కానీ, ఈ ఏదైతే మనం అనుకుంటున్నామో ఇదే వేడి చేయడం అంటే అంతకుమించి ఇంకేం కాదు. సో ఉప్పు కలిగిన పదార్థాలు కానీ, ఈ స్వీట్స్ ఎక్కువగా కానీ ఎండాకాలంలో అవాయిడ్ చేయడం వల్ల ఈ వేడి చేయడం అనేది మనము కాస్త తగ్గించవచ్చు. ముఖ్యంగా తినే ఆహారాల్లో ఎక్కువగా నీళ్లు కలిగినటువంటి ఆహార పదార్థాలు, ఈ కీరా దోసకాయలు కానీ, ఈ మస్క్ మిలన్ లాంటివి కానీ, వాటర్ మిలన్ లాంటివి కానీ, ఈ కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ వేడి చేయడం అనేది మనము సమ్మర్లో తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా పచ్చళ్ళు, అప్పడాలు, డీప్ ఆయిల్లో ఫ్రై చేసిన పదార్థాలు తగ్గించడం ద్వారా ఇంకా వేడి చేయడం అనేది తగ్గించుకోవచ్చు.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.